ఏంటి విహార్ ఇలా చేస్తున్నాడు అనుకుంటున్నారా? RCB థింక్ ట్యాంక్ గురించి చెప్పాలంటే నాకు ఇలాగే అనిపించింది. దానికన్నా ముందు కోట శ్రీనివాసరావు గారి డైలాగ్ ఇది ఒకటి చూసేయండి.
లోపలేం లేదు, డొల్లా.
RCB ఉమెన్స్ టీమ్ మేనేజ్మెంట్ ఎలా ఆలోచించిందంటే సేమ్ ఇంతే, డొల్లా. ఎందుకంటే ఇవాళ మ్యాచ్ గురించి చెప్పుకుందాం. సూపర్ ఓవర్ వరకు వెళ్ళిన మ్యాచ్, సూపర్ మ్యాచ్. WPL హిస్టరీలోనే ఫస్ట్ సూపర్ ఓవర్ నమోదైంది అనమాట. RCB UP warriors మధ్య జరిగిన మ్యాచ్ అనమాట ఇది. సో అసలు ఇది సూపర్ ఓవర్ వరకు వెళ్లాల్సిన మ్యాచ్ కాదు. ఫస్ట్ RCB బ్యాటింగ్ చేసింది, 180 స్కోర్ చేసింది. అందులో పెరీ సగం స్కోర్ చేసింది, ఎగ్జాక్ట్గా సగం, 90 రన్స్. ఓకే, యూపీ వారియర్స్ చేసింగ్ దిగింది. RCB చాలా బాగా బౌలింగ్ చేసింది. ఎంతలా అంటే 181 టార్గెట్లో 134 for 8 UP warriors. అక్కడి నుంచి ఎవరో కూడా యూపీ వారియర్స్ సూపర్ ఓవర్ దాకా తీసుకెళ్తుంది అనుకోలేదు. But RCB poor death bowling. Last ఓవర్లో రేణుకా సింగ్ ఠాకూర్ని ఒక బౌలర్ సోఫీ ఎకల్స్టన్ వరుస బౌండరీలు బాధేసింది అనమాట. సోఫీ ఎకల్స్టన్ 30+ రన్స్ స్కోర్ చేసి మ్యాచ్ని టై చేసింది. లాస్ట్ బాల్కి ఒక్క రన్ కావాల్సి ఉండగా రన్అట్ అవడంతో మ్యాచ్ టై అయింది. సూపర్ ఓవర్కి వెళ్ళింది. సూపర్ ఓవర్ వచ్చింది. సో యూపీ వారియర్స్ ఫస్ట్ బ్యాటింగ్ చేసింది, జస్ట్ 8 రన్స్. 9 రన్స్ కొట్టడం RCB లాంటి బ్యాటింగ్ స్ట్రాంగ్ ఉన్న టీంకి అంత కష్టమేమీ కాదు. బట్ చెప్పాను కదా, డొల్లా. ఎందుకంటే ఒకవైపు Richa Ghosh, okay, hitter, power house లేదా ఫినిషర్ అన్ని, she is deserving candidate to bat in the super over. రెండో వైపు Smriti Mandhana, very world class player. But ఇవాళ మ్యాచ్ లో స్మృతి మంధాన కన్నా ఎలిస్ పెరీ టచ్ లో ఉంది కదా, స్మృతి మందనకి స్పిన్ కి ఇబ్బందులు ఉన్నాయి కదా. అవతల సోఫీ ఎకల్స్టన్ వరల్డ్ లోనే నంబర్ 1 T20 bowler, ఆమె ఉండగా స్మృతి మంధాన ఎందుకు? పెరీ అండ్ రిచా ఘోష్ వచ్చుంటుంటే ఆ 9 రన్స్ ఈజీగా అయిపోయేది కదా. అసలు అక్కడే RCB థింక్ ట్యాంక్ ఒక ట్రిక్ మిస్ అయిందేమో అనిపించింది. సో కాస్త ట్రోల్ విధానంలో లోపల డొల్లా అని చెప్పాను. ఎందుకంటే 19 రన్స్ కొట్టి ఎలిస్ పెరీ ఉంది కదా, ఈ టోర్నమెంట్లోనే లీడింగ్ రన్ స్కోరర్, WPL హిస్టరీలోనే లీడింగ్ రన్ స్కోరర్ కదా, పెరీని ఎందుకు పంపించలేదు?